దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ యూట్యూబ్ ఛానల్ నుండి ఈ దిన దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో మీరందరూ కూడా అనేక మందికి దీన్ని షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమున్నానో సరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా నేను వాటి గురించి ప్రార్థన చేస్తానని ప్రభుదాసుడుగా నేను మీకు మనవి చేస్తున్నాను. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవునికి నీ మీద ఉన్న ప్రేమ, దేవునికి నీ మీద ఉన్న ప్రేమ అనేటువంటి అంశము మీద కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభైవ వచనాన్ని నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. జనసమూహము ఆయన కొద్రు ఆయన కొరకు ఎదురు చూచుచుండెను గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకునిరి. అంతటా ఇదిగో సమాజపు మందిరపు అధికారి అయిన యాయిరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు పన్నెండేండ్ల ఈడుగల తన యొక్క తన యొక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమలానుకొనెను. ఆయన వెళ్ళుచుండగా జన సమూహములు ఆయన మీద పడుచుండిరి. అప్పుడు పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము గల యొక్క స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. నన్ను ముట్టినదెవరని యేసు అడుగగా అందరూ మేమెరుగమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములో కిక్కిరేసి నీ మీద పడుచున్నారనగా యేసు, ఎవడో నన్ను ముట్టెను, ప్రభావం నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు సు రాజ్య సువార్తని తెలుపుతూ ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామాల్లోనూ సంచారం చేస్తూ ఉంటారండి. ఆయన పన్నెండు మంది శిష్యులు ఆయనతో పాటు ఉంటారు. అదే రకంగా పన్నెండు మంది శిష్యులు అపవిత్రాత్మ వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, మగ్దలేన మరియ కానివ్వండి, అలాగనే కొంతమంది స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆయనతో పాటు ఆ స్త్రీలందరూ కూడా యేసును వెంబడిస్తూ వెళుతూ ఉంటారు. ఒక్కొక్క పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఉపమాన రీతిగా ప్రకటన చేస్తూ విత్తనముల గురించి, విత్తువాడు వెళ్ళినప్పుడు ఏ త్రోవ పక్కన విత్తనాలు పడ్డాయో, ఏవి ఆ రాతి నేలన పడ్డాయో, ఏవి కూడా ముళ్ళ పొదల్లో పడ్డాయో, ఈ విషయాలన్నింటినీ బయలుపరుస్తూ ఈ విషయాలన్నింటినీ జనాలకి జన సమూహంకు తెలియచేస్తూ దేవుని రాజ్య సువార్త పని నిమిత్తమై ప్రయాణమై వెళ్తుంటాడు. ఈ ప్రయాణ మార్గంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలన్నిటిలో కల్లా ఓ రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీని స్వస్థపరచను. అంటే యేసయ్య ముట్టకుండానే యేసయ్య ఆమె దగ్గరికి వెళ్లకుండానే, యేసయ్య ఆమె మీద చేతులు ఉంచకుండానే, యేసయ్య ఆమెలో ఉన్నటువంటి ఆ రోగాన్ని గద్దించకుండానే ఆమె శరీరంలో ఉన్నటువంటి రోగము ఆమె శరీరాన్ని విడిచిపెట్టి పోయిన దానికి కారణము ఏదైనా ఉంది అని అంటే ఆమెలో ఉన్నటువంటి విశ్వాసము ఒక ఎత్తు అయితే, మనము యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమను ఇక్కడ జ్ఞాపకం చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఈ లోక ఈ లోకంలో మనం ఓట్లేసి లేదా మన చేత గెలిపించబడినటువంటి న్యాయాధిపతులు ఎవరైనా ఉన్నా సరే, న్యాయకర్తలు ఎవరైనా ఉన్నా సరే, వారి దగ్గరికి మనం వెళ్ళడానికి కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి సెక్యూరిటీ మనల్ని అనుమతించరు. వారి చుట్టుపక్కల ఉన్నటువంటి సెక్యూరిటీ మనల్ని ఆ వ్యక్తి దగ్గర నుంచి లేదా ఆ ప్రధాన యాజకుని దగ్గర నుండి, ఆ న్యాయాధికారి నుండి మనల్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. మనల్ని మనల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకుండా, వాళ్ళతో మాట్లాడనివ్వకుండా మనల్ని కట్టడి చేయడానికి వాళ్ళ చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళుచుండగా, యేసుక్రీస్తు ప్రభువారు జనసమూహములో నుండి వెళుతున్నప్పుడు కిక్కిరేసి జనం ఆయన మీద పడుతుంటారు. ఆయన ముట్టడానికి ప్రయత్నం చేయడం కాదు, ఆయనతో మాట్లాడడానికి, ఆయనతో ముచ్చటించడానికి, లేదా ఆయన్ని తన ఇంటికి ఆహ్వానించడానికి, లేదా యేసుక్రీస్తు ప్రభువారు పలకరిస్తే ఆయన గొంతు ఎలా ఉంటుందో వినడానికి, ఇలా ఆయన మీద ఏదో రకంగా పైన పడేవాళ్ళు ఉంటారు. కానీ ఎవరి చేతను కూడా బాగుపడకుండా పన్నెండేండ్ల రక్తస్రావ రోగం అండి. పన్నెండేండ్ల నుండి, పన్నెండు సంవత్సరముల నుండి ఒక స్త్రీ ఆ రక్తస్రావ రోగముతో బాధపడుచు ఎవరి చేతను స్వస్థత నొందలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంది. కానీ ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం ఏంటో చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు నోరు తెరిచి గద్దిస్తేనో, లేకపోతే చేతులు పెడితేనో, ఆయన నా దగ్గరకు వచ్చి నాతో ముచ్చటిస్తేనో, లేదా నేను ఆయన కనబడితేనో నా రోగం నాలో నుండి వెళ్ళిపోవడానికి కలిగిన ఛాన్స్ లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి వస్త్రపు చెంగులో కూడా ఉన్నటువంటి స్వస్థత నా జీవితాన్ని బాగుపరుస్తుంది, నాలో ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితిని, రక్తస్రావాన్ని తొలగిస్తుంది అన్నటువంటి తన విశ్వాసం ఏం చేసింది అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కంట పడకుండానే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ దారి గుండా వెళుతున్నప్పుడు ఆయన వస్త్రపు చెంగును ముట్టేలాగా ఆ స్త్రీని బలోపేతం చేసింది. ఆ బలోపేతం చేసేటువంటి తన ఆత్మవిశ్వాసాన్ని బట్టి స్త్రీ ముట్టినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిలో నుండి శక్తి బయలు వెళ్ళడం యేసుక్రీస్తు ప్రభువారు గమనించారు. గమనించి నన్ను ముట్టిన వాడెవడని ఆయన అడిగినప్పుడు, ఇంతమంది కిక్కిరేసి జనం నీ మీద పడుతున్నప్పుడు ఏలినవాడా, నిన్ను ముట్టినవాడు ఎవరైనా మమ్మల్ని అడుగుతున్నావా? మేము ఎవరిని గమనించగలం, ఎక్కడైనా గమనించగలమని శిష్యులు ఆయనతో చెప్పినప్పుడు, లేదు, నాలో నుండి శక్తి బయటకు వెళ్ళడం నేను గమనించాను అన్నప్పుడు ఆ స్త్రీ అనుకున్నది, యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు నన్ను ఖచ్చితంగా తిడతాడు, నన్ను ముట్టడానికి నువ్వెవడవని నువ్వెవరవని అడుగుతాడు, ఏ అధికారం ఉంటే నన్ను టచ్ చేసావని అడుగుతాడేమో అని భయపడుతూ వణుకుతూ ఆయన పాదాల మీద పడి జరిగినదంతా చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క మాట కూడా అనలేదండి ఆమెనే.
ఇప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి న్యాయాధికారులు నీ లేదా కొంతమంది సినిమా హీరోల మీద పడుతుంటారండి, వాళ్ళతో సెల్ఫీలు దిగడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఒక చిన్న ఆ సీరియల్ యాక్టరు లేదా సినిమా యాక్టరు కనిపించినప్పుడు ఆ వ్యక్తులతో ఫోటోలు దిగడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఒక రాజకీయ నాయకులతో ఫోటో దిగడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఆ మనుషులు మనల్ని దగ్గరికి రానివ్వడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే వారి పర్సనల్ స్పేస్లోకి మనం వెళ్ళిపోతుంటాం అని భయపడతారు. వారు ఏదో పని మీద వెళుతుంటున్నప్పుడు మనం రోడ్డు మీద అడ్డంగా వస్తే వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు మనతో మాట్లాడతారనుకుంటారా? ఎన్ని చూడలేదంటారు న్యూస్ ఛానల్స్ ఇట్లాంటివి, సోషల్ మీడియాలో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆమెని ఒక్క మాట కూడా అనలేదు, ఆమెను గద్దించలేదు. ఆమెకి స్వస్థత కలిగిన దానికి కలిగినటువంటి కారణాన్ని ఆయన బయలుపరిచాడు. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానమై పొమ్మని ఆమెతో చెప్పాడంట. ఆయన ఏమనలేదు, ఆయన శిష్యులు కూడా ఏమనలేదు ఆమెని. కానీ ఆ స్త్రీ భయపడుతూ యేసుక్రీస్తు ప్రభువారు నన్ను ఏమైనా అంటాడేమో, యేసుక్రీస్తు ప్రభువారు నన్ను ఏమైనా కొడతాడేమో. ప్రియమైన బిడ్డలారా, నీవు మీద పడి యేసుక్రీస్తు ప్రభువారిని తాకాలనే లేదు. కానీ ఆయన వస్త్రపు చెంగులో ఉన్నటువంటి స్వస్థతను బట్టి ఆ స్త్రీ ఎలాగ స్వస్థతను అందిందో, ఓ మనిషి మీద నువ్వు అలానే పడి ఓ మనిషిని ముట్టుకుంటే, ఓ అధికారిని ముట్టుకుంటే నిన్ను విడిచిపెడతారంటారా? కానీ దేవుడి ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గర ఎటువంటి కల్మషం లేనటువంటి ప్రేమ యేసయ్య దగ్గర నీకు దొరుకుతుంది. ఆ స్త్రీని యేసయ్య క్షమించాడు. క్షమించడం కాదు, అసలు ఆయన కోపమే రాలేదు. ఆమెలో ఉన్న విశ్వాసాన్ని గమనించాడు. ఈ దినాన నువ్వు విశ్వాసంతో అడుగుతున్నావా దేవునిని? పరిశుద్ధ లేఖన భాగాన్ని దేవుడి చేతికిచ్చాడు. యేసుక్రీస్తు వస్త్రములోనే అంత స్వస్థత ఉంది అని అంటే, ఆది యందు దేవుడు వాక్యమై ఉండి, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండి, ఆ వాక్యమే మన మధ్య మన చేతిలో ఈ దినాన కృపాసత్య సంపూర్ణుడుగా నివసిస్తుంటున్నప్పుడు ఈ వాక్యములో ఇంకెంత శక్తి ఉందంటారు? ప్రియదేవుని బిడ్డలారా, ఈ ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఆదిలో ఉన్నటువంటి వాక్యాన్ని దేవుడు ఈ దినాన మన చేతికి అనుగ్రహించాడు అని అంటే దానికి కారణం దేవునితో నువ్వు సావాసం చేయాలని, దేవునిలో ఉన్నటువంటి లోతును నువ్వు తెలుసుకోవాలని, దేవునిలో ఉన్నటువంటి ప్రేమను నువ్వు తెలుసుకోవాలని. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ మనిషి అయితే మూడు సార్లు నువ్వెవరో నాకు తెలీదు, నువ్వెవరో నాకు తెలీదు, నువ్వెవరో నాకు తెలియదు, నేను నీతో సహవాసం చేయలేదు, అసలు యేసయ్య ఎవరో నాకు తెలియదు, ఆయనకి నాకు సంబంధం లేదని చెప్పారు. ఆ మనిషిని ప్రేమించాడు, ఆ మనిషికి సేవప్ప చెప్పాడు, ఆ మనిషిని మనుషులు పట్టేటువంటి జాలర్లుగా మార్చాడు.
అందరు చెదిరిపోయారండి యేసుక్రీస్తు ప్రభు వారిని పట్టుకున్నప్పుడు. ఒక్క శిష్యులు లేరు ఆయన చుట్టూ. కానీ యేసే వాళ్ళని విడిచిపెట్టాడు అనుకుంటున్నారా? విడిచిపెట్టలేదు. అంతము వరకు వాళ్ళని కాపాడాడు, అంతము వరకు వాళ్ళని నిలబెట్టాడు. ఈ దినాన ఏసైకి విరుద్ధంగా బ్రతుకుతూ ఏసైని విడిచిపెట్టేటువంటి మనస్తాపం నీలో ఉండొచ్చు, బాధపడద్దు. దేవుడు నిన్ను త్రోసివేయడు. సహోదరి సహోదరుడా, ఖచ్చితంగా నిన్ను దగ్గర చేర్చుకుంటాడు, నీ పరిస్థితులు మారుస్తాడు. ఆ స్త్రీకి కలిగినటువంటి విశ్వాసమే కనుక నీలో కలిగి ఉంటే దేవుడే నిన్ను వచ్చి స్వస్థపరచాల్సిన అవసరం లేదు, దైవ సేవకుడే వచ్చి నీ తల మీద చేపెట్టాల్సిన అవసరం లేదు. నీవు గనక విశ్వాసముతో వాక్యాన్ని ధ్యానించినప్పుడు, వాక్యాన్ని నెమరవేసినప్పుడు, ఊరికే రాలేదండి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుతూ దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనని. ధన్యుడు అని అంటే వాడికి ఎటువంటి లోటు ఉండదని. ధన్యత కలిగినటువంటి స్థితిలో ఉన్నాడంటే ఆల్రెడీ సెలెక్టెడ్ పర్సన్ అని. ధన్యత కలిగిన స్థితిలో ఉన్నాడంటే వాడికి ఏ కొదువు లేదని. ఈరోజు కొదువులో లేమిలో ఉన్నావంటే దీన్ని ధ్యానించలేనటువంటి స్థితిలో ఉన్నావు. ప్రేమ కలిగినటువంటి యేసయ్య నువ్వు కష్టపడలేవని నీ చేతికి దేవుని పరిశుద్ధ లేఖన భాగాన్ని అనుగ్రహిస్తే దాన్ని చదవలేనటువంటి స్థితిలో, దేవుని వాక్యాన్ని ప్రేమించలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు నాకు జ్ఞాపకం చేస్తుండగా నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆ స్త్రీని గద్దించలేదు. ఈ దినాన్ని ఇంచుమించుగా నీ వయసు ఎంత ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల జీవితాల్లో ఎన్ని సంవత్సరముల నుండి దేవునికి, ఎన్ని సంవత్సరముల నుండి దేవునికి విరుద్ధంగా నువ్వు ఆలోచించుంటావు, దేవునికి విరుద్ధమైన పనులు చేస్తుంటావు. ఒక్క క్షణమైన దేవుడు నిన్ను శిక్షించాడా? లేదే. ఆయన ప్రేమ కలిగినటువంటి హస్తంతో నిన్ను హత్తుకున్నాడు కనుక ఈరోజు నువ్వు నేను నిర్మూలము కాక సజీవుల లెక్కలో ఉన్నాం. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా దేవుని వాక్యముల మీద శ్రద్ధ నిలిపి దేవుడు నియమించినటువంటి ఈ పరిశుద్ధ లేఖన భాగాన్ని మన చేతికి ఏదైతే ఇచ్చాడో దాన్ని ధ్యానిస్తూ దేవుని ప్రేమను అర్థం చేసుకోవలసిందిగా కోరుచు నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. మీ అందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ వాక్యాన్ని వింటున్నారో నీ ప్రేమను మాకు కనపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వు మమ్మల్ని ఎలా క్షమించావో, ఎలా ప్రేమిస్తున్నావో, మా కోసం ఏది సిద్ధపరిచావో వాటన్నిటినీ తెలుసుకోగలిగినటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నారో బిడ్డలను అందరిని ఆశీర్వదించండి. దీన్ని లైక్ చేస్తున్న బిడ్డలను, దీన్ని షేర్ చేస్తున్న బిడ్డలను, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డల్ని దీవించి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. యేసయ్య అయితే పరిశుద్ధమైన నామములో ఆ బిడ్డలకు ఉన్నటువంటి సమస్త బాధల నుండి సంపూర్ణమైనటువంటి విడుదల కలుగునుగాక. ఈ దినాన ఆ బిడ్డలు చేస్తున్నటువంటి ప్రయత్నంలో విజయము కలుగునుగాక. ఈ దినాన ఆ బిడ్డలు చేస్తున్నటువంటి ప్రవరణ పనుల్లో ఆశీర్వాదము కలుగునుగాక. ఈ దినాన ఆ బిడ్డలు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో సఫలీకృత కలుగునుగాక. విడిపోయినటువంటి కుటుంబాలు ఉన్నట్లయితే సమాధానాన్ని కలిగించి కుటుంబాల మధ్య ఐక్యతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారంలో నష్టములు అనుభవిస్తున్నటువంటి బిడ్డల జీవితంలో ప్రభువున ఉత్తీర్ణతను కలిగించండి. అప్పుల బాధలు ఉన్న వారికి విడుదలను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో, అవమానకరమైనటువంటి స్థితిలో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి కూడా యేసు అయితే పరిశుద్ధమైన నామంలో విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు అయితే పరిశుద్ధమైన నామంలో, అధికారము కలిగిన నామంలో ప్రార్థన చేస్తుండగా అపవాది సమూహాలు ఏవైతే కుటుంబాల్ని ముట్టాయో యేసు అయితే పరిశుద్ధమైన నామంలో సంపూర్తిగా అవన్నీ లయమైపోవునుగాక. జన్మదినాలు ఈ దినాల జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాల నిమిత్తమై ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి సర్వ సమృద్ధిని అనుగ్రహించి సకల విధములైనటువంటి దుష్టత్వం నుండి బిడ్డలను తప్పించి భద్రపరచమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.